మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రచార పిచ్చి ఆఖరికి తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా విడిచిపెట్టకుండా ఉంది అనే విషయం దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉంది. భక్తుల మనోభావాలతో చెలగాటమాడే ఇట్లాంటి వ్యవహారాలని వైసీపీ ప్రభుత్వం, టీటీడీ యాజమాన్యం మానుకోవాలని సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు టీటీడీ ఉద్యోగులకి ఇళ్ల స్థలాల ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమాన్ని టీటీడీ యాజమాన్యం అధికారికంగా ప్రకటించింది. దీనికి ఉద్యోగస్తులందరూ సంతోషించారు. తిరుపతి నగరంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఇది మంచిదే అని చెప్పి చెప్పాయి. ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నటువంటి ఉద్యోగులకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం మీద హర్షాతిరేకాలు వ్యతిరే వ్యక్తమవుతూనే ఉన్నాయి. దీన్ని అలుసుగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీటీడీ ప్రొసీడింగ్స్ మీద ఒకవైపున టీటీడీ ఎంబ్లెమ్ వెంకటేశ్వర స్వామితో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి ఉన్నటువంటి ఎంబ్లమ్ ఒకవైపున, మరోవైపున జగన్మోహన్ రెడ్డి గారితో కూడినటువంటి ఫోటోలు, చుట్టూ వివిధ పథకాలతో ఉన్నటువంటి ఒక ఎంబ్లమ్, ఇట్లా టీటీడీ అధికారిక ప్రొసీడింగ్స్ మీద ప్రచురించడం అనేది నాకు తెలిసి టీటీడీ చరిత్రలో ఇది మొదటిసారి. ఇది చాలా బాధాకరమైనటువంటిది. భక్తుల మనోభావాలతో చెలగాటమాడేది తప్ప మరొకటి కాదు. రాజకీయ పార్టీల నాయకుల ఫోటోలు టీటీడీ అధికారిక ప్రొసీడింగ్స్ మీద, లేదంటే టీటీడీ అధికారికంగా జరిపే లావాదేవీలు లేదా రాతపూర్వకమైనటువంటి లెటర్ హెడ్స్ మీద జరిపే కార్యకలాపాల నిర్వహణలో ఎప్పుడు రాజకీయ పార్టీల నేతల ఫోటోలు కానీ లేదా ఎంబ్లమ్స్ కానీ ఇట్లాంటివి ఎప్పుడూ ఉన్నటువంటిది నాకు తెలిసి ఎప్పుడూ లేదు. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో మొట్టమొదటిసారి ఇది. ఈవెన్ ఎన్టీ రామారావు గారు కూడా పెద్ద పెద్ద సభలు పెట్టి అనేక సందర్భాల్లో చాలా కార్యక్రమాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు చేశారు. చెన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు టీటీడీ సభల కార్యక్రమాలకు హాజరై అనేక ఇట్లాంటివి అనేక పథకాలని పంపిణీ చేయడం అనేది మాకందరికి కూడా తెలుసు. కానీ ఏ సందర్భంలోనూ ఇట్లాంటిది నేను చూడలేదు. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు, ఇది సరైనటువంటిది కూడా కాదని చెప్పి నేను భావిస్తున్నాను. తక్షణం వీటిని ఉపసంహరించుకోవాలని, వాటిని రద్దు చేయాలని చెప్పి సిఐటి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.